అక్క, మటన్ కర్రీ ఏమేమి వేస్తున్నావు అక్క? మటన్ కూర వండుతున్నావు.
Half KG mutton,
okay.
రెండు ఉల్లిపాయలు,
ఆ,
ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ, సగం స్పూన్ గరం మసాలా, సగం స్పూన్ ధనియాల పొడి, సగం స్పూను ఇది పసుపు, ఒక స్పూన్ కొబ్బరి, రెండు టమాటాలు, కొత్తిమీర, పుదీనా,
ఆ, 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 ఆ. ఓకే. ఆ, కారం. ఆ, ఓకే ఓకే.
ఒక త్రీ స్పూన్ కారం.
ఇప్పుడు ఈ కూర వండేది చూపి అక్క ఒకసారి. ఏం చేస్తాం ఫస్ట్ ముందుగా? ముందు
ముందుగా స్టవ్ వెలిగించి
ఆ,
కుక్కర్ పెట్టుకోవాలి.
ఓకే. ఇప్పుడు బాగానే కాలింది అక్క? కుక్కర్ కాలింది కదా వేడి. ఓకే. కుక్కర్ వేడైన తర్వాత ఎన్ని స్పూన్లు పోస్తావు అక్క?
రెండు.
ఓకే, ఒక్కటి అంటే రెండు గంటల ఆయిల్ అన్నట్టు. ఓకే. ఫస్ట్ ఫ్రెండ్స్, దాల్చిన చెక్క పోపుకి. గరం మసాలాలు ఎక్కువ తినరు కాబట్టి మా ఇంట్లో ఒక్కొక్కసారికి చప్పగా వండుకోవాలంటే గరం మసాలా తక్కువ వేసేసేయాలి. అందుకే ఓన్లీ దాల్చిన చెక్క.
పచ్చిమిర్చి,
ఫస్ట్ పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఉల్లిగడ్డనా?
ఉల్లిపాయ
ఓకే, ఉల్లిగడ్డ మంచి గోలాలి కదా.
మంచి ఎర్రగా, ఒక పావు స్పూను ఉప్పు.
ఉప్పు, ఉల్లిగడ్డ మంచి గోలడానికి ఉప్పు అన్నట్టు, తొందరగా గోలుతుంది. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలి కదా. ఓకే. ఓ పండ్లు పండ్లు గోలినాయి అక్క. ఇప్పుడు ఏమేస్తావు అక్క?
అల్లం స్పూన్ అల్లం వెల్లిగడ్డ.
అల్లం ఎల్లిగడ్డ పేస్టు. ఓకే, అది మంచి గోలన్నా.
ఇది మంచిగా కొంచెం పచ్చి వాసన పోయే వరకు. తర్వాత పుదీనా, కొత్తిమీర.
పుదీనా కొత్తిమీర సూపర్. ఆ ఏమన్నా మటన్ వండుతుంటే గుమ్మగుమ్మ వాసన వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇది మంచి గోలన్నా. ఓకే.
పసుపు హాఫ్ స్పూన్ పసుపు.
హాఫ్ స్పూన్ పసుపు ప్లేట్లో వేసేసి అట్లా.
గరం మసాలా వేసేసి
ఇప్పుడు వేసేస్తావా? గరం మసాలా వేసేసి, కొబ్బరి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొబ్బరి పొడి తర్వాతనా?
తర్వాత వేసి
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మంచిగా గోలింది, పచ్చి వాసన పోయింది, పండ్లు పండ్లు గోలిని చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఇది ఇదే ఒకసారి కలిపి మంచిగా పెట్టాలి ఫ్రెండ్స్.
టమాటా వేసా.
ఇప్పుడు ఇది కలపనాక మా అక్క కూరలు వండుతుంది ఈరోజు.
Mutton
Mutton
half K G mutton.
Half K G mutton ఎంత బాగా వండుతుంది చూడండి. అంటే మాకు ఒకటే పూట వరకు ఇప్పుడు అన్నట్టు, అందుకోసం కొంచెం. ఓకే, ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోవన్నా.
వేసేసి మూత
ఓ మంచిగా దగ్గర ఉడికింది అక్క కదా. ఓ ఇప్పుడు ఏమేస్తావు అక్క?
కారం త్రీ స్పూన్ కారం,
మూడు స్పూన్ల కారం,
టమాటా,
రెండు టమాటాల, కొబ్బరి
కొబ్బరి
ఒక్క స్పూన్ కొబ్బరి పొడి కూడా ఇప్పుడు వేసేస్తావు.
అన్నీ మంచిగా కలిపేసేయాలి.
ఓకే,
ఆయిల్ మంచిగా తేలింది ఆయిల్.
ఇప్పుడు ఇది రెండు నిమిషాలు మంచిగా ఉండనా? ఐదు నిమిషాలు ఉంచుతారా కారం ఇట్లనే?
ఐదు నిమిషాలు ఉంచాలి. ఐదు నిమిషాలు ఉంచి కొన్ని వాటర్ పోసి మూత పెట్టేసి ఒక ఫైవ్ విజిల్ వచ్చాక
మూత పెట్టాను ఇప్పుడు. ఇప్పుడు ఫస్ట్ ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి మనం. ఓకే, ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి ఫ్రెండ్స్. అది మంచిగా నూనెలో ఉడకాలి. అక్క ఐదు రిజిల్లు వచ్చినాయి కదా, గ్యాస్ బంద్ చేయనిగా.
గ్యాస్ బంద్ చేసేసి
ఐదు రిజిల్లు వచ్చేసినాయి.
గ్యాస్ తిప్పేసి Mutton curry ready.
వేడి వేడి మటన్ కూర రెడీ. ఇప్పుడు తీస్తున్నావు. ఓకే,
ఒక గిన్నెలోకి తీసేసి.
చూడండి మంచిగా ఉడికింది ముక్క. మెత్తగా ఉడికేసింది ముక్క ఇగో. ఓకే, ఇప్పుడు దీనిలోకి తీసా. ఇంకా ఎక్కువ గ్రేవీ లేదు, తక్కువ గ్రేవీ లేదు,
బాగుంది.
చిక్కగా అయింది. ఇది దోశవా?
చాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎలా ఉందో తిని చూద్దాం. ఓకేనా? ఓకే, అన్నం పెట్టు. అన్నం. ఓకే, ఇగో ఇప్పుడు ఎప్పుడు నేనే తింటే మంచిగుంది మంచిగుంది అని అంటే అందరూ అబద్ధం అనుకుంటుర్రు. ఈరోజు మా అన్నయ్య కూతురికి అన్నం తినిపిస్తున్నా. ఓకే, ఎట్లుందిరా?
చాలా బాగుంది. స్పైసీ కూడా కరెక్ట్గా ఉంది. చాలా టేస్టీగా ఉంది.
ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు నా వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చెయ్యండి, చేసి నాకు ఇంకా మంచి మంచి వంటలు చేయాలని అనిపిస్తుంది.